హలో నమస్తే, నాగేశ్వరరావుని. శ్రీ సిద్ధి వినాయక property developers, Aleru town highway venture. ఈ పార్కు గ్రే అది మెయిన్ రోడ్డు
నేను వచ్చిన.
ఆర్చి, ఆ జెండాలు ఉండేది హైవే అన్నమాట. మొత్తం సీసీ రోడ్లు, డ్రైనేజ్ అయిపోయింది, కరెంట్ అయిపోయింది. ఇది హైవే సిటీ అంటారు, highway venture city, highway city venture.
అయితే మీతో మాట్లాడేయండి, నిమ్మలంగా మీకు వచ్చాక మాట్లాడదామని నేను సపరేట్ ఆయన.
ఆ కారు పోతే అదే హైవే అనమాట, Warangal highway, Hyderabad to Warangal highway. ఇప్పుడంటే ఇప్పుడు ఇల్లు కట్టుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి ఇది సిటీకి కమర్షియల్ కూడా ఉన్నాయి. కమర్షియల్ తీసుకుంటే మంచి షాపింగ్ కాంప్లెక్స్ అవి కట్టుకోవచ్చు అనమాట.